భారత్, వెస్టిండీస్ మధ్య జరుగుతున్న రెండో టెస్టులో టీమ్ ఇండియాతో ఢిల్లీ టెస్ట్లో వెస్టిండీస్ పోరాడుతుంది. రెండో టెస్ట్లో ఓటమిని తప్పించుకునే ప్రయత్నం చేస్తోంది విండీస్ జట్టు. తొలి ఇన్నింగ్స్లో కేవలం 248 పరుగులకే ఆలౌటై భారత్కు 270 పరుగుల భారీ ఆధిక్యం ఇచ్చింది. దాంతో టీమిండియా ఫాలో ఆన్ ఆడించేందుకు నిర్ణయించింది. రెండో ఇన్నింగ్స్లో బ్యాటింగ్ మొదలుపెట్టిన విండీస్ ఆరంభంలోనే 2 వికెట్లు కోల్పోయింది. ఓపెనర్ చంద్రపాల్ మరియు అథనేజ్ త్వరగానే పెవిలియన్ చేరడంతో విండీస్ స్కోరు 35 పరుగులకే 2 వికెట్లు కోల్పోయింది. అయితే ఆ తర్వాత జాన్ కాంప్బెల్ మరియు Shai Hope జంట అద్భుతమైన పట్టుదలతో బ్యాటింగ్ చేసి జట్టును ఆదుకున్నారు. ఇద్దరూ క్రమంగా బౌలర్లను ఎదుర్కొంటూ మూడో రోజు ఆట ముగిసే సమయానికి విండీస్ స్కోరు 172 పరుగులకు 2 వికెట్ల వద్ద నిలిచింది. Campbell 87 పరుగులు, హోప్ 66 పరుగులతో అజేయంగా ఉన్నారు. ఇంకా విండీస్ జట్టు భారత్ కంటే 97 పరుగుల వెనుకబడి ఉంది. ఈ భాగస్వామ్యం విండీస్ తరపున కీలకంగా మారింది. భారత్ బౌలర్లు ఎంత ప్రయత్నించినా ఈ జోడీని విడగొట్టలేకపోయారు. ఇద్దరూ తమ హాఫ్ సెంచరీలను పూర్తి చేసుకుని ఇన్నింగ్స్ను సుస్థిరం చేశారు. భారత బౌలర్లలో కుల్దీప్ యాదవ్ తొలి ఇన్నింగ్స్లో 5 వికెట్లు సాధించి ప్రధానంగా విండీస్ బ్యాటింగ్ను చిత్తు చేశారు. జడేజా కూడా 3 వికెట్లు తీసి బౌలింగ్లో అద్భుతంగా రాణించాడు. రెండో ఇన్నింగ్స్లో మాత్రం పిచ్ కొద్దిగా స్లో అవ్వడంతో బౌలర్లకు సహకారం తగ్గింది. దీంతో కాంప్బెల్, హోప్ జంట స్పిన్ను అద్భుతంగా ఆడుతూ విలువైన భాగస్వామ్యం అందించారు. ఇంకా 2 రోజుల ఆట మిగిలి ఉంది. ఈ జంటను తొందరగా అవుట్ చేస్తే భారత్ విజయం దిశగా పయనించే అవకాశం ఉంది. లేకపోతే విండీస్ మ్యాచ్ను డ్రా వైపు మళ్లించే ప్రయత్నం చేయవచ్చు. మొత్తానికి మూడో రోజు ఆట ముగిసే సమయానికి విండీస్ కొంత పోరాట స్ఫూర్తి చూపించింది. కానీ భారత్ ఆధిక్యం మాత్రం ఇంకా ఘనంగానే ఉంది. రేపటి ఆట విండీస్ భవిష్యత్తు నిర్ణయించే రోజుగా మారబోతోంది. కాంప్బెల్, హోప్ జంట పోరాటం అద్భుతం. కానీ భారత్ బౌలర్ల ఆధిపత్యం ఇంకా తగ్గలేదు. రేపే నిర్ణయాత్మక రోజు. జై హింద్.